Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను friends. So first of all మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేసేయండి, అందరికీ షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో మన వీడియో అనేది కొంచెం ముందరకనైతే వెళ్తుంది ఫ్రెండ్స్. సో ఎక్కువ మంది వ్యూస్ అనేది వస్తాయి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఇచ్చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మన ఛానల్లో అయితే ఇది ఫస్ట్ లాంగ్ వీడియో ఫ్రెండ్స్ నేను పోస్ట్ చేయడము. సో వీడియో తీయడం కూడా ఇది first long video friends. So ఈ వ్లాగ్ అనేది మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇంట్లో అనేది రాగి పిండి అనేది ఉంది ఫ్రెండ్స్. సో దాంట్లో ఏం చేయాలో ఏంటో అర్థం కాక ఈరోజు మా అమ్మమ్మ అయితే రాగి పిండితో రొట్టె అనేది తయారు చేస్తా అనింది ఫ్రెండ్స్. సో అందుకని ఈరోజు అది ఎలా తయారు చేయాలో ఏంటో మీకు చూపించేద్దాం అని చెప్పి సో అందుకని వీడియో అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. సో చూసారు మీరు ఆల్రెడీ చూసేసుకుంటే, సో వంట రూమ్లో అయితే మా అమ్మమ్మ ఆల్రెడీ ఉండి అలాగే అన్ని ప్రిపరేషన్స్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. సో ఆల్రెడీ దానికి కావాల్సిన పదార్థాలు సామాన్లు కూడా ఆల్రెడీ తీసి పెట్టేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ముందుగా అయితే ఫస్ట్ అయితే రాగి పిండి తీసేసుకోండి, అలాగే బెల్లం తీసేసుకోండి. దాంట్లో జల్లెడ పెట్టడానికి జల్లెడ అనేది తీసేసుకోండి ఫ్రెండ్స్. రెడీగా అయితే ఉంది. మీరు చూసుకుంటే ముందరగానే స్టార్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. చిన్న చిన్నగా
చిన్న చిన్నగా కొబ్బరి ముక్కలు అయితే తరుముకో ఉంది ఫ్రెండ్స్. చిన్న చిన్నగా కట్ చేసి అయితే పెట్టుకో ఉంది. మనం ఇష్టం ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోతే అది మీ ఇష్టం ఫ్రెండ్స్. తినేవాళ్ళు వేసుకుంటారు, మా అమ్మమ్మ అయితే తింటుంది. సో అందుకని వేస్తుంది ఫ్రెండ్స్ దాంట్లో. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారా, చూసుకుంటే చిన్నగా కొంచెం కొబ్బరి ముక్కలు అయితే తరిగి పెట్టేస్తుంది. అలాగే 2 ఏలక్కాయలు అయితే వేసి పెట్టేస్తుంది. సో పెద్దవాళ్ళు చేసేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇంట్లో ఇలాగ ట్రై చేసి తినండి. సో ఇక్కడ చూసుకుంటే నాకు వంటగదిలో అయితే చెమటలు అనేది కారిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీకు అలాగే కారుతూ ఉంటుంది కదా. సో నాకు కూడా చూసుకుంటే చెమటలు అనేది కారిపోతూ ఉంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో అనేది నేను 3 o'clock అనేది షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. భలే ఎండ ఫ్రెండ్స్. సో ఎండకు అనేది చెమటలు కారిపోతూ ఉన్నాయి. మీకే కాదు ఫ్రెండ్స్, వంటగదిలో ఉన్న ప్రతి ఒక్కరికి, వంటలు చేసే మన అమ్మకి, మన అమ్మమ్మలకి, అందరికి, నానమ్మలకి, అందరికి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చెమట అనేది వస్తుంది.
చెమటలు అనేది కారుతూ ఉంటుంది లేని ఫ్రెండ్స్. సరే సర్లే, ఎండాకాలంలో చెమటలు అనేది కారక ఇంకేం కారుతాయి ఫ్రెండ్స్, మరి అంతే కదా. సో ఇక్కడ చూసుకుంటే ముందుగా అయితే నీట్గా అనేది జల్లెడ అనేది పట్టేసుకోండి. సో దాంట్లో ఏమైనా ఉండలు ఉండలుగా ఉండకుండా ఏమీ ఉండకుండా క్లియర్గా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా జల్లెడ అనేది పట్టేసుకోండి.
అన్నట్టు మీకు
ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇది మేమైతే షాప్లో కొనుక్కొచ్చింది కాదు ఫ్రెండ్స్. మేము రాగిలు అనేది ఎండేసి మిల్లుకేసి పిండేసి పిండి ఫ్రెష్గా పిండి అనేది మేము పట్టుకోవచ్చాము ఫ్రెండ్స్. ఎందుకంటే మేము రోజు రాగి జావ అనేది తాగుతూ ఉంటాము. సో మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్. సో అందుకే మా ఇంట్లో డైలీ ఎప్పుడు పిండి అనేది ఉంటూ
ఉంటుంది. సో అందుకే పిండితో ఇలా
ఎప్పుడు రాగి జావ, రాగి సంకటైనా ఎప్పుడు ఇలాగ రొట్టె చేసుకొని కూడా తయారు చేస్తూ తింటూ ఉండండి ఫ్రెండ్స్. ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు నమ్మకపోండి, రాగి రొట్టె కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా
బెనిఫిట్ వస్తుంది. అలాగే ఒంటికి కూడా చాలా బలాన్ని ఉంటుంది. కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే నేను బెల్లం అనేది తురుము పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఆ తురుము పెట్టేసుకున్న బెల్లాన్ని మనం రాగి పిండిలో అయితే వేసేసుకుందాము. మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోండి తక్కువైనా వేసుకోండి బెల్లము, కానీ తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ కొంచెమే వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకొని నెమ్మదిగా ఇలాగ కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. నెమ్మదిగా ఇలా బాగా ఉండలు లేకుండా బాగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ వచ్చేసిన తర్వాత ఇలాగ బాల్స్గా రౌండ్గా చేసి పెట్టేసుకుంటా, అంటే ఒక్కొక్క రొట్టికి సరిపడేంతగా తీసి ఇలాగ సపరేట్గా పట్టేసుకోండి ఫ్రెండ్స్. సో మీ దగ్గర గీ ఉంటే గీ అయితే వేసుకోండి ఫ్రెండ్, నెయ్యి వేసేసుకోండి. సో ప్రెసెంట్ అయితే మా ఇంట్లో నెయ్యి అనేది లేదు ఫ్రెండ్స్. సో అందుకని ఆయిల్ అనేది పోసేసుకున్నాము. సో ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఇలాగ చూస్తున్నారా, వీడియోలో చూస్తున్నట్టుగా నెమ్మదిగా పిండిని అయితే ఇలాగ ముద్దుగా రౌండ్గా అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్. రొట్టెలాగా వేసేసుకోండి చిన్నగా చేతితో ఇలా అద్దుకుంటూ.
అది నెయ్యితో కానీ చేసేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరైతే నెయ్యే వేసుకోండి, టేస్ట్ అనేది భలే ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పను కానీ మీరు ఒకసారి ట్రై చేసి అయితే తినండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికైనా చేసి పెట్టచ్చు. హ్యాపీగా ప్రశాంతంగా తింటారు ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది షేడ్ వచ్చేదాకా బాగా కాల్ చేసుకొని ఇంక ప్లేట్లో అయితే తీసేసుకోవడమే ఫ్రెండ్స్.
ఇలా బ్రౌన్
సో ప్లేట్లో తీసేసుకొని తినేయండి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారా, పైన కొంచెం నెయ్యి అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ప్లేట్లో కూడా వేసుకొని చూపిస్తున్నారు కదా రొట్టె అయితే నేను ఆల్రెడీ కూడా టేస్ట్ అయితే చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో వీడియోలో అనేది నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. సో అందుకే ఇలాగ వీడియోకి నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చెప్పండి. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కూడా అనేది కూడా నాకు కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు నా నుంచి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఏంటో అనేది కింద అనేది కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you for watching. Bye friends.